నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పత్రీజీ ధ్యాన మహాయాగం నాలుగుకి ఆహ్వానిస్తూ కృష్ణా జిల్లాలో పత్రీజీ చైతన్య జ్యోతి రథయాత్ర విస్తృత ప్రచారం. సత్యసాయి జిల్లా కొత్తపేటలో ఘనంగా బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ ధ్యాన మందిరం పదిహేడవ వార్షికోత్సవ వేడుకలు. అనంతపురం జిల్లా గూటిలో ఘనంగా ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులు. పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలోని శ్రీ ఉమా చంద్రశేఖర స్వామి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. అనంతపురం జిల్లా తోపుదుర్తి గ్రామంలోని శివాలయంలో ఘనంగా శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహం. కోనసీమ జిల్లా ద్రాక్షారామం చుట్టూ గల నూట ఎనిమిది శివాలయ గ్రామాల్లో విస్తృత ధ్యాన ప్రచారం. వనపర్తిలోని శ్రీ శ్రీ శివకేశవ ధ్యానాలయంలో ప్రతిరోజు విజయవంతంగా ధ్యాన జ్ఞాన కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ ధ్యాన మందిరం పదిహేడవ వార్షికోత్సవం సందర్భంగా అహింస ధ్యాన శాకాహార ర్యాలీ భగవద్గీత సందేశం నిర్వహించారు. అహింస ధ్యాన శాకాహార ర్యాలీలో పెద్ద సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు ధ్యానంలో పాల్గొని గ్రామ వీధుల గుండా తిరుగుతూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ అహింస దేశం భారతదేశం, జీవహింస మహాపాపం, శాకాహారం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ ప్రజల్లో శాకాహార విశిష్టత గురించి అవగాహన కల్పించారు. అనంతరం నిర్వహించిన ధ్యాన జ్ఞాన కార్యక్రమంలో బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి భగవద్గీత సందేశం అందించగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు జ్ఞాన సందేశం ఇచ్చారు. ఆ తర్వాత బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి రమాదేవిలను ధ్యాన మందిరం నిర్వాహకులు నాగేంద్రమ్మ, శ్రీ వెంకటరెడ్డి దంపతులను ధర్మవరం సొసైటీ సభ్యులు ఘనంగా సన్మానించారు.
ఒక్క ధర్మవరంలో మాత్రమే మహాభాగ్యం వచ్చింది. ఒక్క రోజు కూడా మిస్ కాకుండా జ్ఞానం వినొచ్చు, ఒక్క రోజు మిస్ కాకుండా ధ్యానం చేసుకోవచ్చు. ఇక మిగతా ఊళ్ళలో ఒకవేళ ధ్యానం చేసుకునే వాళ్ళు ఏమైనా ఇళ్ళలోనో ఆడో ఈడో చేసుకోవచ్చు. అయితే జ్ఞానానికి మాత్రం వాళ్లకు లోటే, రోజు ఉపయోగించుకునే అవకాశాలు ఉండవు. అందులోనూ మహత్తరమైనటువంటి జ్ఞానం అందడం కూడా వాళ్ళకి కష్టంగానే ఉంటుంది. కాబట్టి అంత భాగ్యాన్ని మనం ఈ ధర్మవరం ప్రజలు అవకాశం ఉంది, ప్రతి ఒక్కరూ ఉపయోగించుకుంటే వాళ్ళ జన్మ ధన్యమవుతుంది. ధన్యం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు.
రంగారెడ్డి జిల్లా కైలాసపురిలోని మహేశ్వర మహాపిరమిడ్లో డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి జరిగే పత్రీజీ ధ్యాన మహాయాగం నాలుగుకి ఆహ్వానిస్తూ పత్రీజీ చైతన్య జ్యోతి రథయాత్ర ప్రచారం తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా పత్రీజీ ధ్యాన మహాయాగం నాలుగులో పాల్గొనాలని ఆహ్వానిస్తూ కృష్ణా జిల్లా గుడివాడలోని రమణ మహర్షి పిరమిడ్ ధ్యాన కేంద్రం, తెలప్రోలు గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం, బీబీగూడెం గ్రామానికి పత్రీజీ చైతన్య జ్యోతి చేరుకోగా పిరమిడ్ మాస్టర్లు ధ్యానులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ధ్యాన మందిరాల్లో పత్రీజీ చైతన్య జ్యోతిని దర్శించుకొని ఎంతో తన్మయత్వానికి లోనయ్యారు. అనంతరం డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి కడ్తాల్ మహేశ్వర మహాపిరమిడ్లో అత్యంత ఘనంగా జరిగే పత్రీజీ ధ్యాన మహాయాగం నాలుగులో ప్రతి ఒక్కరూ పాల్గొని ఘన విజయం చేయాలని ఆహ్వానించారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ రాజశేఖర్ బృందం.
ప్రతి ఒక్కరిని గ్రామ గ్రామాలకు వెళ్ళేసి ఎవరైతే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారో వాళ్ళందరినీ ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళందరినీ చైతన్యపరచడం వల్లనే ఈరోజు లక్షలాది మంది ధ్యానులు, వేలాది పిరమిడ్లు మనకు అందుతున్నాయి. సో దీనివల్ల ఎంతోమందికి మేలు జరుగుతూ ఉంది. సో ఆయన పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం కర్నూలు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీని స్థాపించడం జరిగింది. ఒక ఎనిమిది మంది తొమ్మిది మంది అప్పుడు ఏడు మంది ఎనిమిది మంది చెప్పి స్థాప స్థాపించారు. అక్కడి నుంచి ఆయన చక్రాలు చేస్తూ వచ్చారు. సో ధ్యాన యజ్ఞం నెంబర్ వన్ కర్నూలు, అరుణాచలం, శ్రీశైలం ఇలా చేస్తూ చిన్న చిన్నగా చేస్తూ వందల మందితో, తర్వాత వేల మందితో ఈరోజు లక్ష మంది పైన మన ధ్యాన మహాయాగంలో పాల్గొంటున్నారు. సో అంటే ఆయన యొక్క ముప్పై సంవత్సరాల ఆయన నిర్విరామ కృషి వల్లనే మనం ఈరోజు ఇంత మహాయాగాన్ని జరుపుకుంటున్నాం. కాబట్టి.
తిరుమల తిరుపతి స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో తిరుచనూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక కార్తీక బ్రహ్మోత్సవాల్లో ధ్యాన శిబిరం ఏర్పాటు చేసి భక్తులకు ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. తిరుచనూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక కార్తీక బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుచనూరులోని శుక్రవారపు తోటలో ఏర్పాటు చేసిన ఫల పుష్ప ప్రదర్శనశాలలో తిరుమల తిరుపతి స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో ధ్యాన శిబిరం ఏర్పాటు చేసి భక్తులకు ఉచిత ధ్యాన శిక్షణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని ధ్యాన ప్రచారం చేశారు. ఈ సందర్భంగా భక్తులకు ధ్యానం, శాకాహారం, పిరమిడ్ల విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే ఈ కార్యక్రమంలో భక్తులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ధ్యాన సాధన చేశారు.
ధ్యాన భీమఖండం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ద్రాక్షారామం ఆధ్వర్యంలో కోనసీమ జిల్లా ద్రాక్షారామం చుట్టూ ఉన్న నూట ఎనిమిది శివాలయ గ్రామాలలో నూట ఎనిమిది సోమవారాల్లో ఇంటింట ధ్యాన ప్రచారం విస్తృతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముప్పై రెండవ సోమవారం కరప మండలం ఓదూరు గ్రామంలో ఇంటింటా, దేవాలయాల్లో, విద్యాలయాల్లో ధ్యాన ప్రచారం, ధ్యాన శిక్షణ నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా గ్రామస్తులకు ధ్యానం, శాకాహారం, పిరమిడ్ల విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే ధ్యానం చేసే పద్ధతి వివరించి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. అనంతరం అందరికీ అన్నప్రసాదం అందించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు గుప్తా, అన్యం రామకృష్ణ, ముకుందం వెంకట్రావు, గీతాలక్ష్మి, తాళ్లరేవు డాక్టర్ భాస్కర్ల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. సీనియర్ పిరమిడ్ మాస్టర్ రుద్రంపేట శ్రీనివాసులు ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా తోపుదుర్తి గ్రామంలోని శివాలయంలో శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహం ఘనంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో మొదటి రోజు senior pyramid master D T Venkatesh పూజ నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా భగవద్గీత శ్లోకాల అర్థాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు విశేషమైన భగవద్గీత జ్ఞానాన్ని బోధించారు.
కర్ణుడు వచ్చి చెప్పినాడు, ఏమయ్యా నీకు వచ్చిన కష్టం ఏమి అని అడిగినాడు. దుర్యోధనుడు ఏమన్నాడు, ఏమయ్యా మహానుభావ, ఏమయ్యా కర్ణ, ఈ విధంగా నాకు రాజసూయాగంలో ఈ రకంగా ఘోరమైనటువంటి పరాభవం నాకు జరిగింది అని ఈ విధంగా వివరించి చెప్పినాడు. కర్ణుడు ఏం ఏం చెప్పినాడు, నీవు ఆ యొక్క పరాభవానికి ప్రతీకారం సాధించాలని నువ్వు అనుకుంటే తెల్లారితే యుద్ధాన్ని ప్రకటించవయ్యా పాండవుల పైన, నేను ఒంటి చేత్తో పాండవులందరినీ జయించి నీకు విజయాన్ని కట్టబెడతాను, వాళ్ళందరినీ నీ పాదాక్రాంతులుగా చేస్తాను అన్నాడు. ఇప్పుడు దుర్యోధనుడు ఏమనల్లా, రాజు క్షత్రియుడు, యుద్ధం ధర్మం. వెంటనే శకుని వచ్చినాడు అక్కడికి. శకుని వచ్చి శకుడు ఏమన్నాడు, ఏమయ్యా కర్ణ, గోటితో పోయేదానికి గొడ్డలి అవసరం లేదయ్యా, ఇంత యుద్ధం చేయించినటువంటి అవసరం లేదు, నా దగ్గర పాచికలు ఉన్నాయి, ఈ పాచికలతో జూదమాడి వాళ్ళ రాజ్యాన్ని వాళ్ళందరినీ కూడా మీ పాదాక్రాంతులు చేసేట్టుగా నేను చేస్తాను అన్నాడు. ఇప్పుడు రెండు ఉన్నాయి మార్గాలు. ఒకటి యుద్ధం చేసి శత్రుయోచితమైనటువంటి యుద్ధం చేసి పౌరుషంగా రాజ్యాన్ని సాధించి వాళ్ళ పైన ప్రతీకారం తీర్చుకోవడం ఒకటి, అది ధర్మబద్ధం. అట్లా కాకోకుండా కుట్రలతో కుతంత్రాలతో పాచికలాడి వాళ్ళ రాజ్యాన్నంతా గెలుచుకొని వాళ్ళనందరినీ బానిసలుగా చేసుకొని వాళ్ళని అవమానం చేయాలనేటువంటిది రెండోది. ఇప్పుడు ఏ విధంగా బలం వేయాలి సార్?
అనంతపురం జిల్లా గూటిపట్టణంలో బ్రహ్మర్షి తట్టవర్తి వీర రాఘవరావు చే ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా బ్రహ్మర్షి తట్టవర్తి వీర రాఘవరావు ధ్యానులకు అద్భుతమైన జ్ఞాన సందేశం అందించారు. ధ్యానం విశిష్టత అలాగే పలు ఆధ్యాత్మిక అంశాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొని విశేషమైన జ్ఞానాన్ని పొందారు. పిఎస్ఎస్ఎం వీరవాసరం మండలం ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరు గ్రామంలో గల శ్రీ ఉమా చంద్రశేఖర స్వామి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ విజయలక్ష్మి పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. తాను పత్రిజీతో ఆరు సంవత్సరాలుగా కలిసి ప్రయాణం చేశానని తెలిపారు. భగవద్గీత మన జీవిత గీత అని ధ్యాన సాధన చేస్తూ భగవద్గీతను ఆచరించడం ద్వారా దుఃఖ రాహిత్య స్థితిలో ఉండగలమని తెలిపారు. అనంతరం అందరితో సామూహిక ధ్యానం చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత విజయలక్ష్మిని ఘనంగా సత్కరించారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జిల్లా కోఆర్డినేటర్ కేవిడి ప్రసాద్, శివాలయ చైర్మన్ దాసరి శ్రీరంగ నాయకులు, పిరమిడ్ మాస్టర్లు నాగమణి దంపతులు, ఇర్రింకి రంగదాస్, రాణి నరసింహారావు, లక్ష్మీ తాయారు, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మరి వశిష్ఠుల వారికి రాముడికి వశిష్ఠుల వారు సూచన ఇచ్చారు అని గుర్తించాడు. ఇలా గుర్తించారయ్యా, ఇది ఇరవై నాలుగు తత్వాలతో కూడిన దేహం, ఇది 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 మాంసపు బొమ్మ, ఇది రక్తపు బొమ్మ, ఎముకల గూడు, ఇది దీంట్లో సారమేమీ లేదు. ఆత్మ ఉండడం వల్ల దీనికి సారం వచ్చింది, దీనికి విలువ వచ్చింది. ఇది బండిడి కట్లు పెడితే పాడి మీద ఆ యొక్క అక్కడ శ్మశానంలో ఇది కూడా మధ్యలో ఒక కట్టెగా వాటితో పాటు సమానంగా కాలిపోతుంది. మరి ఎన్ని బస్తాలు తినిపించాను దీనికి, ఎన్ని డ్రమ్ముల నూనె పోసాం దీనికి, ఎన్ని డబ్బాలు నూనె తాగిచ్చాం, ఎన్ని నేతి డబ్బాలు పోసి, ఎన్ని స్వీట్లు ఆటలు. నేననుకుని నేననుకుని ఎంత తిన్నా తృప్తి లేదు, అసలు ఎంత తిన్నా తృప్తి లేదు. ఇలా వేస్తాం మళ్ళీ అలా వెళ్ళిపోతుంది బయటికి చెత్తలోకి. అందుకే ఇది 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 ఒకరోజు ఆ చెత్తోడైనా బండి మీద తీసుకెళ్తాడు చెత్తని. ఈ ఇది ఈ చెత్తను అసలు ఎవరు తీసుకెళ్ళరు.
పిఎస్ఎస్ఎం వనపర్తి ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా గాంధీ చౌకలో గల శ్రీ శ్రీ శివకేశవ ధ్యానాలయంలో ప్రతి ఆదివారం ధ్యాన జ్ఞాన కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మల్లికార్జున విచ్చేసి జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం సత్యమార్గమని, గొప్ప మార్గమని తెలియజేశారు. అన్నమయ్య కూడా ధ్యాన విశిష్టత గురించి వివరించారని తెలియజేశారు. ధ్యాన సాధనతో మన సమస్యలన్నింటినీ పరిష్కరించుకోవచ్చని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
గాలి ముక్తికి మరి దారయ్యా. ఈ ముక్కులోని గాలి ఎప్పుడైతే మనం శ్వాసను గమనిస్తూ పోతుంటామో మనకు ముక్తికి మరి దారి. అంటే మనం జీవించుండగానే ముక్తిని పొందొచ్చు, జీవించుండగానే ఎంతో గొప్ప స్థాయికి వెళ్ళొచ్చు. అంత సత్యం దీంట్లో ఉంది. ఇదంత సత్యమైన మార్గము, ఇదంతా గొప్ప మార్గం అని చెప్పేసి వేమనాచార్యులు చెప్తారు. వెంకటేశ్వర స్వామి భక్తుడు అన్నమయ్య చెప్తాడు. వెంకటేశ్వర స్వామి భక్తుడు అన్నమయ్య చెప్తాడు, కాయపు టూపిరిలో గనివింది యోగీంద్రులకు అన్నాడు. వెంకటేశ్వర స్వామి భక్తుడు ఏం చెప్పినాడు? అన్నమయ్య. ఆయన భక్తులే కదా, వెంకటేశ్వర స్వామి భక్తులే కదా, ఆయన భక్తులే కదా. ఆయన కూడా చెప్పాడు, కాయపు టూపిరిలో గని ఉంది యోగీంద్రులకు అన్నాడు. కాయం, కాయం అంటే శరీరం, కాయ ఊపిరి, కాయపు టూపిరిలో గని ఉంది యోగీంద్రులకు అన్నాడు. కాబట్టి ఎవరైతే ధ్యానం చేస్తారో, ఆ యోగి అవుతారో వాళ్ళకు కాయపు టూపిరిలో గని, గని అంటే ధన సంపద, జ్ఞాన సంపద, ధన సంపద, జ్ఞాన సంపద, ఇవి రెండు రకాలు. గని, గని అంటే ధనం, గని అంటే దాని లోపల గని ఉంది అంటాం. ఎక్కడ గని ఉందంటే ఏమిటి? లోపల ధన సంపద ఉంది అని. అట్లే ధన సంపద, జ్ఞాన సంపద రెండు రకాలు ఉన్నాయి.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ గౌరీశంకర్ ధ్యానులకు మంచి జ్ఞానాన్ని అందించారు. మనలో మార్పును అంగీకరించకపోవడం వల్లనే మనకు అన్ని సమస్యలు వస్తున్నాయని తెలియజేశారు. అలాగే ధ్యాన సాధనలో వచ్చే మార్పుల గురించి చక్కగా వివరించారు. ఈ కార్యక్రమంలో ఎనభై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కటి కూడా మనలో మార్పును అంగీకరించకపోవడంతోనే మనకు అన్ని సమస్యలు వస్తున్నాయి. మరి ధ్యానంలో నీకు ఎందుకు సమస్యలు రాకుండా ఉంటున్నాయి అంటే ధ్యానంలో కూర్చున్నంతసేపు ఎందుకు? నువ్వు ఏ మార్పుని అంగీకరించట్లేదు, తీసేయట్లేదు, ఊరికనే ఉంటున్నావు అంతే. నిన్ను నువ్వు గమనించుకుంటా అంటే ఈ దేహం మంచిదా చెడ్డదా కూడా నువ్వు అడగట్లేదు, ఊరికనే ఉంటున్నావు. ఊరికనే ఉన్నప్పుడు నీకేమన్నా ఇబ్బంది కలుగుతుందే? తటస్థంగా ఉంటావు, అప్పుడు నీకేమే కానీ అనిపించదు. ఈ స్థితి మనం తెచ్చుకోవడం కోసమే, అంటే మన మనసు యొక్క ప్రాముఖ్యతను తగ్గించుకుంటున్నాం కాబట్టే ఈ ధ్యానంలో మనకు ఆ కూర్చున్న ఆ కూర్చున్న టైంలో ఫస్ట్ మనశ్శాంతి అనేది వస్తుంది.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి పట్టణంలోని మూల చైతన్య పిరమిడ్లో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు చక్కటి జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో యాభై మందికి పైగా కొత్త ధ్యానులు పాల్గొన్నారు. ఏలూరు జిల్లా కేంద్రంలో గల సిఎస్ఐ స్కూల్లో సీనియర్ పిరమిడ్ మాస్టర్ వరలక్ష్మి ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను చక్కగా వివరించారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యానం చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు.
ధ్యాస సహజమైన, సరళమైన, సున్నితమైన, స్వాభావికమైనటువంటి శ్వాసని గమనిస్తూ ఉందాం ఫ్రెండ్స్. ఎవ్వరూ కళ్ళు తెరవరాదు. చక్కగా చేస్తున్నారు. మన లోపల, మీ లోపల ఏం జరుగుతుందో గమనించండి. ఇది ప్రతిరోజు చేశారనుకోండి, మీకు ఎంతో శక్తి వస్తుంది. ఆ శక్తి ద్వారా ఎంతో జ్ఞానం పొందుతారు. ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు అనే విచక్షణ జ్ఞానం అనేది వస్తుంది.
శ్వాస మీదనే ధ్యాస. ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ ఉండాలి ఫ్రెండ్స్.
అనంతపురం జిల్లా రామ్తాడు మండలం జి కొత్తపల్లి గ్రామంలోని సీతారాముల దేవాలయంలో ప్రతిరోజు ధ్యాన జ్ఞాన కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా పిరమిడ్ మాస్టర్ రవి పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. పిరమిడ్ మాస్టర్లు రుద్రంపేట శ్రీనివాసులు, గోవిందరెడ్డిల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. నెల్లూరు జిల్లా వింజమూరులోని శ్రీ వేదవ్యాస వశిష్ఠ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ప్రతి ఆదివారం ఆత్మజ్ఞాన కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ మహాలక్ష్మి పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానం అందించారు. అష్టపుష్పాలు, ఏడు చక్రాల గురించి అద్భుత జ్ఞానం అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత మహాలక్ష్మిని కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. అనంతరం ధ్యాన సప్తాహంలో భాగంగా ఏడవ రోజు కలిగిరి మండలం బుట్టువారిపాలెం గ్రామంలో అద్భుతంగా శాకాహార ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ వీధుల గుండా తిరుగుతూ కరపత్రాలను పంచుతూ, నినాదాలు చేస్తూ, పాటలు పాడుతూ అందరినీ ఉత్సాహపరిచారు. అనంతరం గ్రామస్తులందరూ రామాలయం వద్ద నిర్వహించిన ధ్యాన జ్ఞాన కార్యక్రమంలో పాల్గొని మాస్టర్ల జ్ఞాన సందేశాలు ఆలకించారు. తిరుపతి జిల్లా పుత్తూరు అమరకండ్రికలో గల శ్రీ మహావతార్ బాబాజీ పిరమిడ్ ధ్యాన ఆశ్రమంలో శ్రీ మహావతార్ బాబాజీ జన్మదిన వేడుకలు నవంబర్ ముప్పైన నిర్వహిస్తున్నారు ఆశ్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా P M C trust vice chairman Sangeethababu, senior pyramid master T S R Murthy పాల్గొననున్నారు. కందుకూరు flute విద్వాన్ ఎం సుబ్రహ్మణ్యం చే వేణునాథ ధ్యానం, అలాగే త్రినేత్ర పిరమిడ్ ధ్యాన మందిరం పుత్తూరు మాస్టర్లచే కోలాటం నిర్వహించబడును. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ మహావతార్ బాబాజీ ఆశీస్సులు పొందాలని ఆశ్రమ నిర్వాహకులు శంకర్ నాయుడు, నాగరాజు, గిరివర్మ పిలుపునిచ్చారు.
అనంతపురం జిల్లా కేంద్రంలో గల పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం నవంబర్ ఇరవై ఏడున నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మిచే ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం నిర్వహించబడును. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి మధ్యాహ్నం ధ్యాన ప్రసాదం అందించనున్నారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు విజయలక్ష్మీదేవి, పాండురంగయ్య దంపతులు. పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా పెద్దకాకాని కోమటికుంటలో గల గణేష్ సాయి మందిరం సేవా సంఘంలో నవంబర్ ఇరవై ఏడున సామూహిక ధ్యానం సత్సంగం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా senior pyramid master K K N Shyamalarao పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.